అండి, ఇప్పుడే మన ఊర్లో అయితే సక్సెస్ఫుల్గా ఇయ్యలు కాదు ఓటు అయితే వేసేసాను. ఇక వెళ్తూ ఉన్నాను మన MASTRO దగ్గరికి రైడ్ కంటిన్యూ చేసేదానికి. సెండ్ ఆఫ్ ఇచ్చేదానికి వచ్చారండి నా ప్రాణ స్నేహితులు. ప్రాణం అయితే ఈరు కానీ స్నేహితులే.
Hi friends,
ఇక మా వీధి కుర్రాళ్ళు
hi friends.
వీళ్ళేనండి ప్రాణ స్నేహితులే, కానీ ప్రాణం ఇచ్చేంత స్నేహితులు కాదు, స్నేహితులే.
వాడమ్మ జీవితం బయట నిలిచారు.
ఇక వీధిలోని పోరలు
పోరల్లా పొరం మొగల్లా నువ్వు పొరం మొగలు కాదా?
పోరలు అదేనండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇది పండుగేనండి, ఓటు వేయడం అనేది ఒక పండగ.
ముందు చేసింటే మల్లెపూలు గిల్లెపూలు అన్ని తెచ్చింది.
రైడ్ని స్టాప్ చేసి ఈ పండుగ వేళ ఇలా స్నేహితుల్ని, వీధిలోని పోరల్ని కలవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదేనండి మా ఊరి రైల్వే స్టేషన్ OBULAVARIPALLI. బోర్డు అయితే చూపిస్తాను. నే